ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్లకు వచ్చిన రోగానికి మంచి చికిత్స చేయించి పంపిస్తారు. కానీ ఆ డాక్టర్ అమ్మ మాత్రం కాస్త వెరైటీ. వచ్చిన పేషెంట్లను వింత ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తున్నారు. అయినా పేషెంట్స్ మాత్రం ఆ డాక్టర్ వద్దకు రావడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఆ డాక్టర్ పేరు డోర్తీ స్టైన్. కొందరు డాక్టర్ డాట్ అని కూడా అంటారు. ఈమె ముప్పై సంవత్సరాలుగా క్లినిక్ నడుపుతోంది. ఒళ్ళంతా కొరుకుతూ మసాజ్ చేయడం అనే ప్రక్రియను డాక్టర్ డోర్తీ స్టైన్ అవలంబిస్తోంది. న్యూజెర్సీలో ఈమె ఈ ట్రీట్మెంట్ను పేషెంట్స్కు అందిస్తున్నారు. ఇలాంటి మసాజ్ దాదాపు ప్రపంచంలోనే ఎవరూ చేయడం లేదు. డాక్టర్ డాట్ ఈ టెక్నిక్ను తన ఐదేళ్లప్పుడే కనుగొనింది. చిన్నప్పుడు ఆమె తన తల్లికి ఇలాంటి చికిత్స చేసేది. ఆమె చేతులను, శరీరాన్ని సున్నితంగా కొరికేది. దీంతో తన తల్లికి చాలా హ్యాపీగా ఉండేది. ఆమె చేతులు బాగా గట్టిపడేవి. నిస్సత్తువ కోల్పోయిన చేతులకు ఏదో తెలియని శక్తి వచ్చేది. ఈ థెరపీతో ఆమె పదహైదు ఏళ్ళకే ఫేమస్ అయిపోయింది. న్యూజెర్సీలో ఈ మసాజ్ను ప్రారంభించి ఆమె మర్దన చేసే తీరుకు అందరూ ముగ్ధులైపోయారు. డాక్టర్ డోర్తీ స్టైన్ ఇలా వ్యక్తులను కొరుకుతూ చేసే మసాజ్ను ప్రారంభించిన ఈమె మొదట ఎవరి దగ్గర నుండి డబ్బులు తీసుకునేది కాదు. చాలా సంవత్సరాల పాటు ఈమె ఫ్రీగానే సర్వీస్ అందించింది. దీంతో ఈమెకు పెద్ద నెట్వర్క్ ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఈమె ఫ్రీగా సర్వీస్ అందించింది. తర్వాత ఈమె డబ్బులు తీసుకోవడం ప్రారంభించింది. ప్రస్తుతం గంటకు నూట యాభై మరియు రెండు వందల యాభై డాలర్లు ఈమె దగ్గర మసాజ్ చేయించుకునే వారి దగ్గర నుండి వసూలు చేస్తోంది. డాక్టర్ డోర్తీ వైద్యురాలు అయి ఉండి కూడా ఇలా మనుషులను కొరుకుతూ మసాజ్ చేయడం ఏమిటని చాలామంది అనుకుంటారు. కానీ ఆమె వైద్యురాలిగా కన్నా ఇందులోనే ఎక్కువగా స్టడీ చేసింది కాబట్టి ఈమె దీన్నే ప్రొఫెషన్గా ఎంచుకుంది. అయితే కొరకడంలో కూడా ఈమె చాలా టెక్నిక్స్ పాటిస్తుంది. మసాజ్ ఆయిల్తో అలాగే ఆయిల్ లేకుండా కూడా చేస్తూ ఉంటుంది. ఇలా రకరకాల ఔషధాలు కూడా ఉపయోగిస్తుంది. బాడీ మొత్తం రిలీఫ్ అయ్యేలా చాలా టెక్నిక్స్ డాక్టర్ డోర్తీ పాటిస్తుంది. డాక్టర్ డోర్తీ చేసే కొరకడం అనే మసాజ్కు వైద్యపరంగా మాత్రం ఎలాంటి గుర్తింపు లేదు. ఇది ఈమె సొంతంగా చేసుకుంటున్న మసాజ్ మాత్రమే. అయితే ఒక్కసారి డాక్టర్ డోర్తీ దగ్గర కొరికించుకునే మసాజ్ చేయించుకుంటే మాత్రం తప్పకుండా రెగ్యులర్గా ఆమె కస్టమర్ అవుతారట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.